అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇదైతే ఫ్రైడే రోజు పొద్దున్నే వ్లాగ్ ఫ్రెండ్స్. మా ఆయన అయితే పనికి వెళ్ళిపోయాడండి. వంట అయితే ఇంకా కాలేదు, ఎందుకంటే ఈరోజు ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదండి. పని అనేది కొద్దిగా లేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే బయట అయితే ఊడ్చి చల్లి ముగ్గు అయితే వేసేసానండి. కొన్ని అయితే టీ పెట్టించాను మా ఆయనకి. టీ తాగైతే ఇంకా పనికి అయితే వెళ్ళిపోయాడండి. బయట అయితే ఇడ్లీ తినమని అయితే చెప్పాను, మరి తింటాడో లేదో నాకు కూడా తెలియదండి. ఇంకా లోపల రూమ్లన్నీ అయితే ఊడ్చుకుంటా వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఇల్లు కూడా తుడుస్తున్నానండి. రూమ్కి ఒక బకెట్ నీళ్ళు తీసుకొని అయితే తుడుస్తానండి. ఇది సింగరేణి ఏరియా కదా, అంత బొగ్గు పొడి అండి. ఓపెన్ కాస్ట్ బాగా దగ్గర అయిపోయిందండి. ఇవాళ బయట ఊడ్చి నీళ్ళు చల్లామనుకోండి, మళ్ళీ రేపు మార్నింగ్ అయ్యేసరికి మొత్తం బొగ్గు సోరండి. కడుగుతూ ఉంటే కర్రెగా వెళ్తూ ఉంటుంది మురికి అనేది. బాగా దగ్గర అయిపోయినాయండి బొగ్గు బాయిలు. ఇంకా మాకు కూడా అలవాటు అయిపోయింది. రూమ్కి ఒక బకెట్ పెట్టి తుడిసినా కానీ మురికి అనేది కర్రెగా అవుతాయండి నీళ్ళు. ఇంకా ఎండాకాలం వస్తే ఇక్కడైతే హీట్ ఎక్కువ అండి. కూలర్ కంపల్సరీ ఉండాలా. 2 కూలర్లు పెట్టుకున్నా ఏం కాదండి, అంత హీట్ అయితే వస్తుంది. అందిట్లో రేకులు ఇల్లులు కదా ఫ్రెండ్స్, దగడ మధ్యాహ్నప్పుడు అయితే అసలు ఉండలేమండి, అల్లాడిపోవాలా ఈ ఎండాకాలం పోయిందాక. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నానబెడుతున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్లో నీళ్ళు అయితే పోస్తూ ఉన్నాను. ఇంకా నీళ్ళు పోసి సరిపేసి బట్టలు అయితే నానబెట్టేశాను ఫ్రెండ్స్. అవి ఒక 10-15 నిమిషాలు అయితే అలాగే నాననిస్తానండి. ఇంక ఈలోపు ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలో ఉన్న వేస్ట్ అంతా ఆ డస్ట్ చెత్త డబ్బా దగ్గర పెట్టుకొని అయితే అందులో అంతా వేసేస్తున్నానండి. ఇంక ఇలా మొత్తం తీసేసిన తర్వాత ఆ అంట్ల మీద అయితే నీళ్ళు చల్లుకుంటాను ఫ్రెండ్స్ నానతాయి. ఇంకా చెత్త అనేది పారబోయటానికి వెళ్తున్నానండి. మాకు ఇంకో దారి అయితే లేదు ఫ్రెండ్స్, చెత్త పారపోయటానికి కూడా ఇంట్లో నుంచి అయితేనే వెళ్ళాలండి. ఇంకా చెత్త పారబోసి వచ్చాను. అంతలో ఒక 10 నిమిషాలు అయితే బట్టలు కూడా నాని ఫ్రెండ్స్. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. ఇంకా గిన్నెలన్నీ తోముతున్నానండి. అప్పటికే కొద్దిగా ఎండెక్కింది, వంట చేయలేదు కానీ ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, లేటే అయిందండి. ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకోవాలన్నా ఇల్లు తుడుచుకోవాలన్నా ఇలాంటి రోజుల్లో అయితే కొద్దిగా పని అనేది లేటుగానే అయిద్దిలేండి. ఇంకా గిన్నెలన్నీ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అన్నీ తోమేసుకుని కాసేపు ఎండలో అయితే ఉంచుతానండి, నీళ్ళన్నీ పోయిందాక. ఇంకా తర్వాత అయితే ఇంట్లో సర్దేసుకుంటాను. ఇంకింతలో ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఉతకటం అనేది అయిపోయిద్దండి. ఇంకా ఆ బట్టలు కూడా అన్నీ పిండేసి ఆరేసేసాను ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్లీ అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదండి బట్టలు ఆరేసిన కాడ, ఇంకా అక్కడైతే ఊడ్చేస్తున్నానండి. ఊడ్చేసిన తర్వాత కొన్ని మడత పెట్టాల్సిన బట్టలు ఉంటే అన్నీ మడత పెట్టేసి బీరువాళ్ళు అయితే సదురుతున్నానండి. ఎంత సదిరినా కూడా మా పిల్లలు అయితే ఒక్కటి తీసుకోవటం కోసం 10 లాగి కింద వేస్తారండి. సదిరి సదిరి అయితే నాకు ఇసుగు పుట్టిద్ది. ఇంక అందుకే వాటి మీదే మడతలేసినవి అనేది పెట్టేస్తున్నాను. ఇంక మా అమ్మాయిను అబ్బాయి ఇద్దరు టెంపుల్కి వెళ్ళి వచ్చారు ఫ్రెండ్స్. ఇంట్లో దీపారాధన కూడా చేసిందండి. ఇంకా చేసి గుడికి అయితే ఇద్దరు వెళ్ళొచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు మా పెద్దమ్మదేనండి టిఫిన్ బండి. ఇంకా అక్కడైతే చెరొక దోశ తెచ్చుకొని అయితే తిన్నారు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయినాయండి. అన్నం కూర కూడా వండేసాను. కాకపోతే పిల్లలు టిఫిన్ తెచ్చుకుంటాం అన్నారు కాబట్టి తెచ్చుకోమని అయితే చెప్పాను ఫ్రెండ్స్. రోజు అడగరు కదా, ఎప్పుడో ఒకసారేనండి. ఇంకా ఇవాళ స్కూల్ కూడా లేదండి మా పాపకి, ఇంటికాడే ఉంది. ఇంకా అందుట్లో ఫ్రైడే వచ్చింది. ఇంకా నాకు ఏం పని తీరలేదు. ఇంకా పాపే ఇంట్లో దీపారాధన చేసి వాళ్ళ తమ్ముడిని తీసుకొని గుడికి పోయి ఇంకొచ్చేటప్పుడు టిఫిన్ తెచ్చుకొని అయితే తిన్నారు ఫ్రెండ్స్. ఇంకా వంట పని కూడా పూర్తి అయిపోయిందండి. ఇంకా చిన్న పాపకి స్కూల్లో ఫంక్షన్ ఉంటే లంగా అయితే కుడుతున్నానండి, శారీ లోపల వేసుకోవడానికి లంగా. ఇంకా పాప పొడవు వచ్చి 21 ఉందండి లంగా పొడుగు. అలాగే నడుము లూజ్ వచ్చి 21 ఉంది. నడుము లూజు 21 ఉంటే 21కి ఇంకొక 3 ఇంచులు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుంటే 24 వచ్చింది. ఈ 24ని 4 భాగాలు చేయాలండి. ఎందుకంటే క్లాత్ అనేది 4 మడతలు వేసుకున్నాం కదా, 4 భాగాలు చేస్తే నాకు 6 ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. 6 ఇంచులు అయితే మార్క్ చేశాను. ఇదైతే క్రాస్ లంగానే కానీ అండి, ఇట్లా పీసెస్ పీసెస్గా ఉంటాయి కదా, 5 పీసులు 6 పీసులు, ఆ లంగా కాదు, ఒక్క 2 ముక్కల లంగా అండి. పిల్లలనే కాదు మనం కూడా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ క్లాత్ తీసుకొని మంచి షేప్ వస్తుందండి లంగా అయితే. ఈ నడుము దగ్గర ఎక్కువ కుచ్చులాగా అయితే ఏం పడదు, నీట్గా ఉంటుందండి. మన నడుము సైజు కరెక్ట్గా కొలుసుకొని ఒక 3 ఇంచులు ఎక్కువ పెట్టేసుకుంటే అయిపోతుందండి మనకు కూడా. ఇంకైతే కొలత తీసుకొని ఆ లంగా అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ పైన అనేది సమానంగా ఉంచేసుకొని ఇలా మడత పెట్టుకుంటే ఇక్కడ క్రాసు కొంచెం వచ్చిద్దండి. ఆ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేస్తే ఇంకా కుట్టేయటమే ఫ్రెండ్స్. నడుము దగ్గర బెల్ట్ వేయాలి కదండి, ఆ బెల్ట్ కోసం 2 ఇంచుల వెడల్పుతో గట్టంచు ఒకవైపు ఉండేటట్టు, అంటే ఉన్నా ఏం కాదు లేకపోయినా ఏం కాదు, 2 ఇంచుల వెడల్పుతో అయితే పీస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే నాడా కూడా కుట్టాలి కదండి, నాడా కోసం ఇంకొక పీస్ అయితే తీసుకున్నాను. ఇంకా కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కుట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నాడా కుట్టేస్తున్నానండి. ఇలా 2 మడతలు పెట్టేసుకొని నీట్గా లోపలికి వెళ్ళేటట్టు చూసుకొని నాడైతే కుట్టాలండి. వీడియోలు చేస్తున్నాను కానీ ఇంత మటుకి కెమెరా ఫిట్ చేయటం రాదండి, కరెక్ట్ పొజిషన్ పెట్టుకోవడం రాదు. కెమెరా తీసుకెళ్ళి మిషన్ బల్ల మీద పెట్టాను, అదేమో కుట్టేటప్పుడల్లా షేక్ అవుతుందండి. ఆ షేక్ అయినప్పుడల్లా మిషన్ కూడా చూడండి కొంచెం ఊగినట్టు అవుతుంది. ఎక్కడ ఎలా సెట్ చేస్తే క్లారిటీ వచ్చిద్దో అనేది నాకు అర్థం కావట్లేదండి. ఇంకెన్ని రోజులకి వచ్చిద్దో ఏమో. మెల్లమెల్లగా అయితే కరెక్ట్ పొజిషన్కి సెట్ చేసుకోవడానికి అయితే చూడాలండి. మొన్నటి వరకు అయితే ట్రైపాడ్ కూడా ఏం లేదండి. ఇంకా మా ఆయన పని నుంచి వచ్చినాక ఇంక ఇంట్లో అంతా పనులు అన్నీ ముగించేసుకొని నైటు 10:30 ఆ మధ్యలో అయితే వీడియో స్టార్ట్ చేసేవాళ్ళం అండి. ఆ వీడియో తీసి ఎడిటింగ్ చేసి అలా పనుకునేసరికి 2:30 3 అయ్యేది. ఇంకా తర్వాత రోజు పొద్దున్నే లేవాలంటే ప్రాణానికి వచ్చేదండి. కళ్ళంతా ఎర్రగా, మళ్ళా లేవకపోతేనేమో పనులు కావు. అలా అని పొద్దున పూట వీడియో తీసుకుందామంటే వీలయ్యేది కాదు. నైట్ పూటే తీసామండి ఎక్కువ వీడియోలు, మార్నింగ్ టైంలో తక్కువే తీసేవాళ్ళు ఉండరండి. పాప స్కూల్కి వెళ్తుంది, మా ఆయన పనికి వెళ్ళిపోతాడు. మా అంకమ్మ ఉంటే ఎప్పుడో ఒకసారి వచ్చిద్ది. అమ్మాయి పని ఉక్సులు ఏమన్నా బ్లౌజులు కుట్టుంటే ఉక్సుల కోసం తీసుకొని వెళ్ళిద్ది. ఇంకంతే అండి. ఇంకా ట్రైపాడ్స్ అయితే కొనుక్కున్నానండి, ఒక 2-3 కొనుక్కున్నాను. అందిట్లో 2 సాయి ఎరగొట్టేసాడు ఫ్రెండ్స్. ఇంకొక ట్రైపాడ్ అయితే ఉందండి. ఇంకా ప్రస్తుతానికి అదే పెట్టుకొని వీడియో అనేది చేసుకుంటున్నాను. ఇంకా లంగాకైతే ఇలా పట్టీ అనేది 2 ఇంచుల పట్టీ తీసాను కదా, అదైతే ఇలా అయితే కుట్టేసుకున్నానండి. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా వేసుకున్న తర్వాత ఆ పట్టి లోపలికి మళ్ళీ చేయటమేనండి. మనం లంగా కట్ చేసుకునేటప్పుడే ఈ 2 ఇంచుల పట్టి లంగాలోనే ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చండి అలా కూడా. కాకపోతే ఇలా ఎదురేస్తే కొంచెం నీట్గా మనం కొన్న లంగా ఎలా ఉంటుందండి అలా చూడటానికి లుక్ బాగుంటుందని అయితే సపరేట్గా తీసి ఇప్పుడు యాడ్ చేసి అయితే కుడుతున్నానండి లంగాకి. ఈ ఒక సైడు మనం నాడ ఎక్కించుకునే సైడ్ ఉండిద్ది కదా, అటువైపు ఒక 4 ఇంచెస్ వరకు కొంచెం మలిసి అయితే కుట్టుకున్నాను కదండి ఇందాక. ఇప్పుడు దాని మీదే ఒక 2.5-3 ఇంచుల వరకు మార్క్ చేసి, అంటే గ్యాప్ అండి నాడ ఎక్కియడానికి గ్యాప్ ఇచ్చేసి కుట్టు అనేది వేస్తున్నాను. ఇంకొక కుట్టు కూడా వేస్తున్నానండి. మరి ఒక కుట్టు వేస్తే ఆ కుట్టు అనేది తొందరగా ఊడిపోయిద్ది కదా, అందుకని 2 కుట్లు అయితే వేసి అటు సైడ్ ఇటు సైడు రఫ్ అనేది ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్ నాడ కుట్టేశాను కదండి, ఇంకా అదైతే లంగాకైతే ఎక్కిచ్చేసాను. ఫైనల్లీ లంగా లుక్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ది అయితే బర్త్డే అట, సాయంత్రం పూట అండి ఇది. మరి మా వాళ్ళ ఫ్రెండ్కి ఏమన్నా గిఫ్ట్ కొని మమ్మీ అని అయితే బజార్కి తీసుకొని వెళ్ళిందండి. ఇది A to Z బజారు. అన్నీ ఉన్నాయండి, బొమ్మలు, ఆ గిఫ్ట్లు, ఇంకా అవి ప్లాస్టిక్కు సంబంధించిన బాక్సెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. 220 అయింది. అదేదో గాజు బాటిల్ లాగా ఉందండి. ఆ బాటిల్ అయితే తీసుకుంది ఫ్రెండ్స్. అది దానికి బటన్ ఉందండి. ఆ బటన్ నొక్కితే ఆ సీసాల అనేది లైట్ అనేది వస్తుంది, అలాగే మ్యూజిక్ కూడా వస్తుందండి. ఇంకా గిఫ్ట్ కూడా చేపిస్తున్నామండి అక్కడే. కాకపోతే 20 రూపీస్ అయితే ఎక్కువ తీసుకున్నారు ఫ్రెండ్స్. తీసుకొని వెంటనే అయితే చేసి ఇచ్చారండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే దగ్గరే కదా ఫ్రెండ్స్ బజారు, నడుచుకుంటూ వచ్చామండి. వెళ్ళేటప్పుడే ముగ్గురికి 60 రూపీస్ తీసుకున్నారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే నడుచుకుంటానే వచ్చాము. ఈ పునుగులు ఆంటీ మా ఇంటి దగ్గరలోనే అమ్మిద్దండి. బాగుంటాయి పునుగులు, కట్టించుకున్నాము. అలాగే ఆ షాప్ అంకులు ఆ సాయికి తెలుసు అండి, పోయి పలకరించి వచ్చాడు. ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.